ఇలా ఎన్నో. ఏంటి ఇశ్రాయేలు దమ్ము అంటే, ఇశ్రాయేలుకు తోడై ఉన్నవాడు నరుడు కాదు, బలవంతుడైన దేవుడు. ఈరోజు కూడా మీరు చూడండి, ప్రపంచ దేశాలన్నీ కూడా ఇజ్రాయేల్ గురించి మాట్లాడాల్సిందే, ఇండియాతో సహా, మన భారతదేశంతో సహా. ఎంతమంది ఒప్పుకుంటారు? అరే ఇజ్రాయేల్ ఎక్కడ, మొత్తం కలిసి మన హైదరాబాద్ అంతా కూడా ఉండదు. ఇండియా ఎక్కడండి, భారతదేశం ఎక్కడ? కానీ భారతదేశము ఇజ్రాయేల్ గురించి మాట్లాడటం ఏంటి, అమెరికా మాట్లాడటం ఏంటి, ఇతర దేశాలన్నీ మాట్లాడటం ఏంటి? అది అంతా భూమధ్య భాగంలో ఏదో అంతా. కానీ దేవుడు దానికి తోడై ఉండి చూపించిన కృప ఎలాంటిదంటే, ప్రపంచ దేశాలన్నిటికీ అది ఎక్కడ కొండ మీద కనపడిద్ది. జానాబెత్తెళ్ళేని ఇజ్రాయేలు, జానాబెత్తెళ్ళేని ఇజ్రాయేలు ప్రపంచ దేశాలన్నిటికీ కొండ మీద కనపడింది. కారణం ఏంటో తెలుసా? అబ్రహామును పిలిచినవాడు, ఇస్సాకును నూరంతలుగా దీవించినవాడు, యాకోబుతో నడిచినవాడు వాళ్లకు తోడై ఉన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళ కంటే ఎక్కువగా ఇప్పుడు యేసు అను నామమును ధరించి నీకు దగ్గరయ్యాడు, నీకు దగ్గరయ్యాడు, నీతో ఉన్నాడు ఆయన. వాళ్ళ కంటే ఎక్కువగా ఇప్పుడు నీకు అందుబాటులో ఉన్నాడు. రేపు రాకడలో కూడా ముందు నిన్నే ఎత్తుతాడు పైకి, తర్వాత వాళ్ళు. అది నీకు నాకు దక్కిన ఆధిక్యత క్రీస్తునందు. ఎంత సంతోషించాల్సిన విషయం. సరే, కాబట్టి ఇప్పుడు కొండలకి భయపడతారా? కొండలో భయపడతావా? కొండలకి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. అనుమతించిన దేవుడి అడ్డు లేకుండా తీసేస్తాడు. అయితే నువ్వు హృదయమందు విశ్వసించి నమ్మాలి. ఓకేనా? ఇప్పుడు మూడవ పాయింట్ ఇక ముగిస్తున్నా. ఇప్పుడు మీ హృదయంలో సంతోషం, ముఖంలో ఆనందం పెళ్ళుబికి రావాలి. ఈ మూడవ పాయింట్. ఇప్పుడు మనస్సు అని మాట్లాడా. ఏంటిది? ఇక్కడే ఉంది ఉండాల్సిన రహస్యం అంతా. మనసులో నేనేమనుకుంటే ఏమాయా, నేను నోటితో పలుకుతా కొండ బావాలి అంటే కుదరదంట. నోటికి మనసుకి లింక్ వేశాడు. నువ్వేమన్నావో జరగదు, లోపల ఏమనుకున్నావో జరిగిద్ది. లోపల అనుకోవటం, నోటితో అంటాం రెండు ఈక్వల్ కావాలి, అంతే. కొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, నా దగ్గరికి వచ్చి చేయించుకుంటారు కూడా. నేను ప్రభువా బిడ్డ చాలా కష్టాల్లో ఉంది నాయన, కష్టాల్లో ఉన్నాడు ప్రభువా కనికరించండి. అవునయ్యా అయ్యా ప్రభా దేవా తండ్రి బిడ్డ బాగా బాధపడుతుంది నాయన, బాధపడుతున్నాడు ప్రభువా కనికరించు నాయన అని. అవును తండ్రి దేవా ఓకే, ఏడు తప్పులేదు. ఇంత అయిన తర్వాత నేను ఆమె అన్న తర్వాత అన్నా అయిద్దంటావా అంటారు చూసా, నీ ఏడుపు నా ఏడుపు మొత్తం ఊడ్చుకొని పోయిద్ది అప్పుడు. దేవునికి స్తోత్రం. అది అనకూడదు. హృదయంలో ఏముండాలి తెలుసా? నేను ప్రార్థిస్తున్నాను, నాకు సహకారంగా నా దైవజనుడు ప్రార్థిస్తున్నాడు, అదిగో ఆయన నా మీద చేతులు ఉంచాడు, నేను నా తండ్రిని వేడుకున్నాను, నా పాపాలు ఒప్పుకున్నాను, యథార్థంగా దేవుని ముందు సరి చేసుకున్నాను, నా సమస్యని నా ప్రభువునందు విశ్వాసాన్ని బట్టి ఆజ్ఞాపించాను, పోయిద్ది అది.